విజ్ఞానం మనకి విద్య అనేది భవిష్యత్తు మనం ఉపయోగం చేసుకుంటే విజ్ఞానం అంటే జ్ఞానం నేర్చుకో నేర్చుకొని మనం ఆ నలుగురికి ఈ జ్ఞానాన్ని దాంతో పాటు చదువును కూడా, అప్పుడే మనకు కూడా మనల్ని నచ్చుతాడు. ఉన్నటువంటి విద్యని పోనీయకూడదు, మనకున్నటువంటి విద్య నలుగురికి పంచాలి. చాలా అనుకుంటారు మనకు తెలుగు ఉన్నాయి ఎక్కడ పెడితే వాడెక్కడ బాగుపడతాడని. ఇట్లా అనుకోవటం వల్లే సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలన్నీ కూడా ఎండ్రకాయ లాగా ఎదగలేని అయిపోయారు. కానీ భవిష్యత్తులో ముందుకంటే ఒకరికొకరు ఎప్పుడు కూడా చేరుకునే ఉన్నారు. మా తల్లిదండ్రులు బాగా కష్టపడి వాళ్ళకి గట్టి చేసుకొని వాళ్ళలోనే హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కళ్ళు ఈ స్కూల్లో చదువుకున్న చాలా మంది విద్యార్థులు, పూర్వ విద్యార్థులు గత సంవత్సరాల నుంచి మీకుంటే ఎంతో మంది విద్యావంతులు అయ్యారు, ఉద్యోగం అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఈ జ్ఞానం సంపాదించుకోవడానికి ఎవరు ప్రోత్సహించి ఇక్కడ మేము చదువుకున్న నరసింహ మాస్టర్ గారు కానివ్వండి, ఆంజనేయులు మాస్టర్ గారు కానివ్వండి, రామారావు గారు, మధుసూదన్ రావు గారు, వీళ్ళంతా వాళ్ళంతా కూడా ఎంత బాగా విద్యను అందించారంటే బాగా చెప్పబట్టే ఇవాళ మేము కొంత గొప్ప ఒక స్థాయిలో నిలబడటానికి అవకాశం వచ్చింది. మరి తర్వాత జనరేషన్ లో మేమైతే చూడలేదు. తర్వాత మేము ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాలలోనే చదువుకున్నాను. ఆ తర్వాత బీఫార్మసీ వైజాగ్ లో చదువుకున్నా. అట్లా మేము పై చదువులకు వెళ్ళిన తర్వాత చాలా మంది టీచర్లు మారారు. మారిన తర్వాత కూడా ఇది మా స్కూలు, ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి మేము విద్యని బాగా నేర్పాలి, పిల్లలు బాగా ఎదగాలని చెప్పేసి చాలా మంది టీచర్లు ఇక్కడ ప్రయాసపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ కోణంలో మన మాణిక్రావు కూడా వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తూ ప్రతి పనిలో పిల్లలు ఏదన్నా ఆటపాటల విషయంలో కానివ్వండి, వాళ్ళకి నేర్పించే విషయంలో కానివ్వండి, టీచర్ పాటు కొంతకాలం జరిగింది మేము చూస్తున్నాం. అట్లా నేను కోరుకునేది ఏంటంటే మనం ఎంత ఎదిగి ఎంత ఎత్తుకి ఎదిగినా సరే మన గతాన్ని మర్చిపోకుండా ఊరికి మన
వచ్చినప్పుడు మాస్టర్ ఏం లేదండి, అంతా కూడా ఉంది. కొద్దిగా కొంచెం ఈ అన్నదమ్ముల సహాయంతో మొత్తం కూడా ఎంతో కొంత తీసుకొచ్చి లాస్ట్ ఇయర్ ఒక మాస్టర్ వచ్చి ఆయనకి తోడ్పాటుగా ఉండి చేసినట్టే అయిపోయింది. ఆయన కొద్దిగా డ్రాబ్యాక్ అవడం మాట్లాడడం జరిగింది. కాకుండా నేను మా సహకరించి, నాకు సహకరించి ఇద్దరం కూడా నైన్టీ నైన్ వాళ్ళకి ఏమి రాపోయినా కానీ మీరు పెద్దలుగా మీరు ఎప్పుడైనా వచ్చి వాళ్ళకి రాలేదండి. ఇంకా మిగతా ఏంటి వైపు అంటారా, ఎవరు వాళ్ళతో వాళ్ళు మాస్టర్ సార్ చేస్తారు, నేను చేస్తాను, సార్ చేస్తాను, అన్నీ కూడా నీడ్స్. కానీ పిల్లలకి ఏం వచ్చింది రాలేదు అనేది పెద్దలుగా మీరు చూస్తే మార్పు అనేది ఉందా లేదా? ఇప్పుడు జగన్ గారు ఏం చేశారు?
గ్రామ పెద్ద మాణిక్యరావు గారికి, అలాగే మన హెడ్ మాస్టర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా కిరణ్ గారికి నమస్కారం తెలియజేస్తూ, ఈ సమయంలో ఇక్కడ ఇట్లా ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మరి ట్రస్ట్ తరఫున కొంత పిల్లలకి ఏదో స్టేషనరీ స్టేషనరీ ఇస్తాం సార్ మేము ముందుకు వచ్చినప్పుడు, తప్పకుండా సార్ మా స్కూల్ కొద్దిగా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అవి నోట్ బుక్స్ అంటే వేరే చోట నుంచి తెప్పించుకున్న స్నేహస్తాల ద్వారా, మిగతా ఏమిటంటే చెప్పండి అంటే అవి చెప్పాం.
సైలెంట్.
అవి తప్పకుండా తీసుకొస్తామంటే ఇంకా ఏదైనా అవసరం ఉంటే తీసుకొచ్చి ఇస్తాం పిల్లలకి తప్పకుండా అని చెప్పేసి ఈ రోజు రావడం జరిగింది. నేను నేను సంతోషిస్తున్న విషయం ఏంటంటే, మన గ్రామంలో మన ఏరియాలో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ తరఫున మేము ఉన్నాం అని ముందుకు వచ్చిన రమేష్ గారిని చూస్తే నాకు సంతోషం కలిగింది. ఆహా, మన ఏరియాలో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారు చాలు అనే ఒక ధైర్యం వచ్చింది. దాన్ని బట్టి నేను బాగా సంతోషిస్తా ఉన్నాను. మొదటి నుంచే నేను కూడా చెప్పాను, చెప్పడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ విధంగా మరి పిల్లలకు సంబంధించిన స్టేషన్ ఇవ్వటానికి మరి విచ్చేసినటువంటి రమేష్ గారు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సమయంలో రెండు మాటలు చెప్పి దానికంటే ముందు మన కిరణ్ మాణిక్యరావు గారు చెబుతారు. ఆ తర్వాత మీరు రెండు మాటలు చెప్పి హెడ్ మాస్టర్ చివరి మాట్లాడతారు.
ఏం పర్లా, ఇంకా
కాదు కాదు, మిమ్మల్ని మీరు కూడా కొద్దిగా పరిచయం చేసుకుంటే మా గ్రామస్తులు కొద్దిగా ధైర్యం వచ్చింది. ఆయన ఇంకా ఎక్కువ ధైర్యం వచ్చింది, ఎవరు వస్తారు ఎవరు వస్తారని మన నుంచి అడుగుతున్నారు, కొంత ధైర్యం వచ్చింది. ఆ ఉద్దేశంతో మాట్లాడు.
స్కూల్లో పిల్లలను చూసి స్టేషన్ ముందు వేమవరపు రమేష్ గారు మా బాబాయ్ గారు ఆయనకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అరే రే
ఎందుకంటే మనకు కావాలంటే రెండు సార్లు సార్లు నాలుగు సార్లు కానీ ఎవరు కానీ అడగ మీ మన ఏం అవసరం అంటే నేను తీసుకున్నాను పిల్లలు కానీ ముందు రమేష్ ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన స్కూల్లో చేయాలి అనే తాపత్రయపడితే పిల్లలు ఇంకా కొంచెం వాళ్ళకి సహాయంగా చదువుకోవడానికి అవసరంగా ఉంటుందని నేను తెలియజేస్తాను. తర్వాత ముందుగా మన వచ్చిన హెచ్ఎం గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ స్కూలు ఎంచుకున్నందుకు ముందు మీకు ధన్యవాదాలు.
ఇప్పుడు అడిగి చేయించుకోవడం ఒక పద్ధతి, అడగకుండానే వరం ఇవ్వడం అనేది ఇంకో పద్ధతి. అది ఎక్కువ, అమ్మ కంటే ఎక్కువ. అమ్మ కడుపు చూసి అన్నం పెడుతుంది అంటారు. మరి మా రమేష్ గారు మాకు చూడకుండా ఏదో పెడుతున్నారు మాకు.
అమ్మ టైపే మన ఊరు, మన ఊరికి అమ్మ టైప్.
అమ్మ కన్నా ఎక్కువ. అలా.
అలానే కొత్తగా వచ్చిన మన హెచ్ఎం గారు వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు ఆయన మాటల్లో నాకు అర్థమైంది ఆయన లోపల ఎంత విజన్ ఉందనేది. సాధారణ ఇప్పుడు సార్ మాటలతో చూపెట్టారు. నాకెందుకు సార్ కూడా చేస్తారని నాకు నమ్మకం గట్టిగా ఉంది. మరి నాగరాజ్ సార్ ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అయినా సరే, మరి వేమవరపు మాణిక్యరావు గారు పార్టీలకు అతీతంగా స్కూల్లో పని ఉందంటే పర్రన పరిగెత్తుకుని వచ్చే వేమవరపు మాణిక్యరావు గారు. ఇప్పుడేనే కాదు, రెండు వేల పదిహేనులోనో రెండు వేల పద్నాలుగు నాకు ఐడియా లేదు, పదమూడులోనో
అరే కూర్చోండి అరే.
రామారావు గారు మాస్టర్ ఉన్నప్పుడు, శ్రీనివాసరావు గారు మాస్టర్ ఉన్నప్పుడు.